భాస్కర్ నువ్వు పడాలా?
ఎంత? రెండు వందల మీటర్ ఉందా? సుమారు అయితే మనిషిని కూడా లాగేస్తుంది కదా వాటర్లో ఉంటే.
బలం దాని కింద తట్టుకుంటాను సార్.
వాటర్లో ఉంటే పవర్ కదా సార్ ఇది. అదే కదా. బయటకు వస్తే పవర్. పట్టుకో పట్టుకోండి పట్టుకోండి సార్, ఏం కాదు.
ఏంలే భయపడేస్తున్నారు సార్, పట్టుకోండి సార్. ఏం కాదు
పట్టుకోండి సార్, ఏం లేదు ఏం లేదు ఇది ఇది సార్ పట్టుకో.
కమిషనర్ సార్ పట్టుకుంటారు.
తిరగండి, ఏమైనా ఫోటోలు తీసుకుంటారు. తీసుకు ఇద్దరు మొత్తం సెంటర్ సెంటర్ నబీ.
Adoni ఎస్ఎస్ ట్యాంక్లో మనకు ముసలి అనేది లాస్ట్ ఇయర్ వచ్చింది. ఎందుకంటే ఆ ముసలిని మన వాటర్ ట్యాంక్లో ఉండేది. దాన్ని లాస్ట్ టైమే మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో పట్టించాలని ట్రై చేసాము. వాటర్ ఎక్కువ ఉండడం వల్ల లాస్ట్ ఇయర్లో కొంచెం కష్టంగా ఉంది. ఇప్పుడు కొంచెం వాటర్ తగ్గడం వల్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారం వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇమ్మీడియట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన ఎంప్లాయీస్ కలిసి దాన్ని ప్రాణాలతో పట్టుకున్నారు. ఇమ్మీడియట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది వాళ్ళు తీసుకెళ్ళేసి తుంగభద్రలో కానీ మన కృష్ణానదిలో కానీ వాళ్ళు అక్కడ వదిలిపెడతారు. దాన్ని మామూలుగా సిస్టమేటిక్గా వాళ్ళ నామ్స్ ప్రకారం మన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పొద్దున్నే మనం డిఎఫ్ఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు అంతా కలిసి దాన్ని తీసుకెళ్తున్నారు. ఎందుకంటే మనకు లాస్ట్ ఇయర్ వచ్చింది, ఇంకా ఏమన్నా ఉన్నాయేమన్న ఉద్దేశంతో కొంచెం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చెప్పాము. మన ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర ఈ విలేజ్ బసాపురం విలేజ్ వాళ్ళు కానీ ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ముసలి వచ్చేసి ఫిమేల్ ముసలి అంటున్నారు. మామూలుగా అయితే ఫిమేల్ ఒకటే ఉండకపోవచ్చు, ఇంకేమైనా ఉండడానికి అవకాశం ఉంది ఉంటున్నారు. దాన్ని కూడా ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటున్నాం. ఎందుకంటే మనకు ఎవరు మన ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర ఉన్నా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఎవరు ఈత కూడా పబ్లిక్ ఇంకా ఈతకు కానీ ఆ ఏరియాలో పశువులు కాపులు అంతా దిగుతున్నారు. అదే దానికి కూడా ఆల్రెడీ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాము. కొంచెం జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం.
వచ్చేసి మన ఎస్ఎస్ ట్యాంక్ లాస్ట్ ఇయర్ వచ్చేసి ఒక ముసలి అనేది రావడం జరిగింది సార్. ఇట్లా వర్షాకాలంలో అది చాలా వాటర్ అనేది హెవీగా ఉన్నప్పుడు చాలా సార్లు ట్రై చేసి దాన్ని తీసివేయడానికి కాలేదు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ మనకి ఎప్పుడంటే మనకి సెప్టెంబర్ ఆ టైంలో, సెప్టెంబర్ అక్టోబర్ టైంలో ఎస్ఎస్ ట్యాంక్ లో నీళ్ళు తక్కువగా ఉన్నప్పుడు కమిషనర్ సార్ గారి ఆదేశాల మేరకు ఏదైనా ఎవరైనా అక్కడ వెళ్ళినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది వస్తుంది, కంపల్సరీగా వాళ్ళు ఎవరైతే పట్టుకునడానికి అర్హత కలిగి ఉన్నారో వాళ్ళని పిలిపించేసి కంపల్సరీగా వాళ్ళని పట్టించేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది సార్ అప్పట్లో ఉన్నప్పుడు. సో దానికోసం అంటూ పిలిపించేసి డిపార్ట్మెంట్ తరఫు నుంచి చేయించి అతనితో ఇది.
ఇప్పించడం జరిగింది. అమౌంట్ ఇప్పించేసి సార్, వాళ్ళు ఏదైతే వచ్చారో స్పెషలిస్ట్ అంటే దాన్ని పట్టుకోవడానికి వచ్చింటారు సార్. వాళ్ళు వాళ్ళకి అమౌంట్ అనేది ఇప్పించడం జరిగింది. దాన్ని టెండర్లో పెట్టుకోవడం జరిగింది సార్.
అయినా సార్
అధ్యక్ష, ముసలిని పట్టుకోనికి రెండు లక్షలు అవుతుంది అధ్యక్ష.
అదే
వాళ్ళు చెప్పే సమాధానానికే మేము అడుగుతున్నాం అధ్యక్ష. వాళ్ళు విమర్శన చేయాలనేది కాదు అధ్యక్ష.
మేడం, గౌరవ చైర్పర్సన్ వారి ద్వారా కౌన్సిల్ సభ్యులకు తెలియజేయడం, దాదాపు ఒకటిన్నర సంవత్సరంగా మన కెనాల్ ద్వారా అది ఆ యొక్క క్రోకడైల్ అంటే ముసలి రావడం జరిగింది. దాన్ని ఒకటిన్నర సంవత్సరం పట్టుకోలేక వివిధ లోకల్గా ఉన్న ఫిషర్మెన్స్ అంతా తీసుకొచ్చి చూపించాము. ఆ తర్వాత అక్కడ హైదరాబాద్ నుంచి ఎవరైతే I mean Eicher వెహికల్లో పెద్ద పెద్ద వాళ్ళు సముద్ర వాళ్ళు తీసుకొచ్చి దాదాపు నలభై మంది వరకు దాదాపు ఆ ఆరు నుంచి ఏడు రోజుల వరకు అక్కడ తిష్ట వేసి దాన్ని పట్టుకోవడానికి వాళ్ళకి ఖర్చు, వాళ్ళకి సంబంధించిన సామగ్రి
సార్ సార్ ఇది రెండు లక్షలు అంటే నేను మా ఏరియాలో నేనే కదా ప్రేమ ప్రదానం చేసి నేనే దిగుతుంది కదా సార్.
నెక్స్ట్ టైం తీసుకొచ్చి మీరు నెక్స్ట్ టైం తీసుకొచ్చి తీసుకొచ్చి తీసుకొచ్చి
కాదు నెక్స్ట్ టైం ఏంది మీది రెండు లక్షలు సార్? మీరు అధ్యక్ష ఇది వాదే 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 అదే వాదే ఈ విధంగా రెస్పాన్సిబుల్ గా మాట్లాడితే వాదే తర్వాత మాట్లాడతాం చర్చ
అధ్యక్ష, ఎమ్మెల్యే గారు అభ్యర్థన అధ్యక్ష, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రొఫెషనల్ గా మాట్లాడదాం అనుకున్నాం అధ్యక్ష. ఇట్లా మీరు చెప్తే ఇంకోసారి తెచ్చేస్తాను, చెప్తే ఇంకోసారి తెచ్చేస్తాను.
లేదా మీరు సార్ సార్ ఎమ్మెల్యే గారు సార్ సార్ మీరు విన్నారా సార్?
మీరు గౌరవ సభ్యులు,
కాదు సార్, ఇంకోసారి మీకు చెప్తాను అంటున్నాను.
మీరు గౌరవ సభ్యులు.
ఒక్కసారి ఒకసారి
ఆయన రెగ్యులర్ మెంబర్ కాదు సార్, ఇన్ఛార్జ్ అని. కాబట్టి మనం మీ సమస్య ద్వారా ఎమ్మెల్యే గారి సమస్య విన్నవించున్నాము. ఎవరు పని ఎవరు వృత్తి ఎవరు పని వాళ్ళు చేస్తే ఇది అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ ఉంది. తెలియకున్న వాళ్ళ ఇప్పుడు లైన్ మ్యాన్ లైన్ మ్యాన్ పని చేయాలా, ఏ పని చేస్తే ఇట్లా ఉంటది, ఏ డి పని చేస్తే ఇట్లా ఉంటది, డి అడ్మినిస్ట్రేషన్ పని చేస్తే ఇట్లా ఉంటది. వీళ్ళు చేసే అసలు వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ వీళ్ళకి తెలియదు. మాకంటే చదువులేదు, మన మాటలో చదువుగానే ఏదో మాకు ఇంత చదువులేము కాబట్టి మాకు తెలిసిన మాట్లాడుతాం, సమాజం చదువుకున్నాము మేము. ఎదురు ఎదురు చాలా చిన్న ఎదుర్కొనే అంటారు, మామూలు చదువుకోలే. మీరు కానీ మాకు అనుభవం అంటే ఉంది. కనీసం మీరు చదువుకుని ఈరోజు ఒక ఉన్నత హోదాలో చదివి ఉద్యోగాల్లో ఉండి మీకు సమాధానం చెప్పేది విధానం తెలియక మీరు ఇంత నిర్లక్ష్యం మాట్లాడుతుంటే మీకు ఇదే చెప్తున్నా, మీరు ఇట్లే మాట్లాడితే మీరు సరెండర్ చేసి డిఎంఎల్ చేస్తారు మిమ్మల్ని. ఇక్కడే మీ అధికారులు మాకుండే పవర్స్ లో మీరు సరెండర్ చేస్తే డిఎంఏ చేస్తాం. మీరు నేను మీ గురించి లేదు సమాధానం చెప్పే రెస్పాన్సిబిలిటీ ఉంటే ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే ఉండి గౌరవమైన ఎమ్మెల్యే గారు ఉంటే మీరు ఈ విధంగా మాట్లాడితే ఒక సామాన్య పబ్లిక్ వస్తే కానీ సామాన్య వ్యక్తులు ఏ విధంగా ప్రభావితం అనేది ఇప్పుడు ఎమ్మెల్యే గారు కళ్ళతో చూస్తున్నారు ఇక్కడ.
ఒక్క నిమిషం అండి.
సార్ మేము కూడా సార్ ఒక కమిషనర్ ఒక నిమిషం సార్. సార్ మేము చిన్నప్పటి నుంచి మా ఆంధ్ర చెరువులో శవాలు పడితే తెలియక ఏదో పడినా కూడా ఫ్రీగా సేవ చేసి మా వాళ్ళు అక్కడ ప్రాణాలు సేవ చేసిన మనకి సేవ చేసి మున్సిపాలిటీ సేవ చేసిన వ్యక్తులు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు మా ఏరియాలో. అంటే ఒక ఫ్రీగా శవాలు ప్రాణం పోతే ఫుడ్లో పూడ్చు లోపల పూడ్చుకున్నా కూడా తీసుకొచ్చి ప్రాణాలు కాపాడే వ్యక్తులు ప్రజెంట్ మా ఏరియాలో ఉన్నారు. ఇక్కడ వాల్మీకి నగరంలో ఉండొచ్చు. కానీ ఒక ముసలి, అదే పెద్ద ముసలి అంటే దాన్ని ఆ ముసలి పెట్టడానికి రెండు లక్షలు. ఇంకోటి సార్, ఇంకో అజెండా వస్తుంది మళ్ళీ చెడు నీటిలో చెత్త గిత్త ఉండి పోయడానికి అది వర్షం వర్షం వచ్చినా గాలి వచ్చినా ఎక్కడో చోటు సైడ్ పోతుంది. అది ఆ దానికి ఆ దానికి కూడా రెండు లక్షలు ఎస్టిమేట్. అంటే ప్రజా సొమ్ముని పబ్లిక్ ఎంత వినియోగం ఇది చూడు సార్, ఇక్కడ తెలుసు. అందుకని ఇలా ఇలా అందుకని నేను ఏమంటున్నాను, మనకి మీకు ఏదైనా మీకు అట్లా ఉంటే చైర్పర్సన్ ఒక రూమ్ చాంబర్ ఉంటుంది, కమిషనర్ ఉంటారు, దీని మీద డిస్కషన్ చేసి దీని మీద మాకు అవగాహన కలిగించి మీకు మా కష్టం ఉంటే అక్కడ పిల్లలు పిలుచుకోపోయి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి ఇది దీన్ని అజెండా తీసుకోవాలని రిజిస్ట్రేషన్ సార్ మీరు ఎమ్మెల్యే అయినప్పుడు చెప్పిన అదే అజెండా రాలేదని దయచేసి చెప్తున్నాను. మళ్ళీ మీరు ముందు నాకు ఎక్స్ప్లెయిన్ చెప్పండి కూడా నైట్ నైట్ చెప్పడం జరిగింది. అజెండా సెవెన్ డేస్ ఇవ్వాలా, త్రీ డేస్ లో ఇచ్చినారు. ఆ త్రీ డేస్ చాలా మంది మా గౌరవ సభ్యులు చాలా మంది పాల్గొన్నారు.
మాకు నిన్న మధ్యాహ్నం వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇంటికి అజెండా నిన్న మధ్యాహ్నం అధ్యక్ష, ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. ఈ రోజు మీటింగ్ ఉంది, ఇరవై నాలుగు గంటల ముందు పది గంటల ముందు ఇస్తే ఏంటి అర్థం అధ్యక్ష?
ఇంకోటి సార్, మేము సార్ ఒక నిమిషం, మేము అధికారుల మీద ఇలా చెప్పాలని మాకు సార్, అధికారులు ప్రజాప్రతినిధులు కలిసినప్పుడే ప్రజలకి మన సేవ చేయగలం. ఏ అధికారులు మనకి సర్వీస్ మనకి చేయకుండా అధికారులు చెప్పి ప్రజాప్రతినిధులు సహకరించలేకుండా మనం ప్రజలకు ఏం చేయలేం సార్. ఈ రెండు ఒక ట్రైన్ పట్టలేదు సార్. ఎక్కడున్నా మనం ఒక గౌరవ సభలో కూర్చొని చర్చించుకుని ప్రజలకు చేయాలి కానీ ఇలా బయటకు కూడా మంచి కాదని ఎన్నోసార్లు చెప్పినా సార్. అది ఒక తెలుగు కాబట్టి ఈ విధంగా మీకు తెలియజేస్తున్నా. ఈ వాయిదా దీని వాయిదా ఒక మోహన్ సభ వాయిదా కోరుతున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.